సుమారు 21 కేజీల గంజాయితో పట్టుబడిన నలుగురు అరెస్ట్. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శుక్రవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో అదనపు ఎస్పీ శ్రీ కెవి రమణ కేసు పూర్వపరాలను వెల్లడించారు. అరెస్టు కాబడిన ముద్దాయి వివరాలు: బగ్గు నవీన్ సన్ ఆఫ్ రమణ, 24 సంవత్సరాలు, ధర్మాన ప్రవీణ్ కుమార్ సన్ ఆఫ్ గురుమూర్తి, 23 సంవత్సరాలు, చీకటి యోగేశ్వరరావు సన్ ఆఫ్ లేటు మాధవరావు, శ్రీకాకుళం, జలగడుగుల తారా వికాస్ son of late Krishnamurthy, Srikakulam. Srikakulam rural police station పరిధిలో సింగుపురం గ్రామం శివర్నందు శ్రీ హటకేశ్వర స్వామి గుడి కొండ కింద గల ఖాళీ స్థలం వద్దను అక్రమంగా గంజాయి కలిగి ఉన్న నలుగురు నిందితులను అదుపులోనికి తీసుకుని క్రైమ్ నెంబర్ 35/2025 కేసు ప్రకారం కేసు నమోదు చేసి సుమారు 21 కేజీల గంజాయి స్వాధీనం పరుచుకుని నిందితులను అరెస్ట్ చేశారు. శ్రీకాకుళం జిల్లా ఎస్పీ కేవి మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్ ప్రత్యేకంగా అభినందించారు.
అందరికీ నమస్కారం. ఇది మన దగ్గర ఈ గాంజా ఈ ట్రాన్స్పోర్ట్ చేస్తుండగా ఒక నలుగురు ముద్దాయిలు దొరకడం జరిగింది ఇక్కడ మన రూరల్ లిమిట్స్లో. ఇది సింగపురం విలేజ్ అవుట్స్కట్స్లో వీళ్ళ నలుగురు పట్టుకోవడం జరిగింది. పేర్లు బొగ్గు నవీన్, ధర్మాన ప్రవీణ్ కుమార్, చీకటి యోగేశ్వరరావు, జలగడుగుల తార వికాస్. ఈ నలుగురు కూడాను పట్టుకోవడం జరిగింది. ఇంతకుముందు ప్రీవియస్ కూడా కేసులు ఉన్నాయి వీళ్ళకి. ఏంటంటే పర్లాకిమిడి నుంచి అక్కడ పర్చేజ్ చేశారని వీళ్ళు మనకు కన్ఫెస్ చేశారు. ఆ పర్లాకిమిడి ఆ లింక్ కూడాను ఫర్దర్గా మేము వెరిఫై చేస్తాం. వీళ్ళందరినీ కూడాను సుమారు ఒక మనం వెయిట్ చేస్తే అదే 21 కేజీ వచ్చింది. అది ఈరోజు మనం వీళ్ళందరినీ కూడా రిమాండ్ పంపించడం జరుగుతుంది. అది ఫర్దర్గా వీళ్ళు అసలు దీన్ని అంటే ఫార్వర్డ్ లింక్, బ్యాక్వర్డ్ లింక్ కూడాను నెక్స్ట్ వెరిఫై చేసి ఫైనలైజ్ చేస్తాం.
నలుగురి మీద ఉంది సార్.
మీద కేసులు ఉన్నాయి. ఇంతకుముందు థెఫ్ట్ కేసులు ఉన్నాయి. ఇంతకుముందు ముగ్గురు మీద
ఏంటి మొబైల్ క్లారిటీ?
క్రైమ్లో ఇన్వాల్వ్ అయిన వీళ్ళంతా. ఇప్పుడు ఏంటంటే థెఫ్ట్ మానేసి ఇప్పుడు ఈ గాంజాకి అలవాటు పడి గాంజాకి వచ్చారన్నమాట. బట్ ఒరిస్సాలో పర్లాకిమిడిలో కొన్నారని చెప్తున్నారు. అదంతా కూడా వెరిఫై చేస్తాం ఫర్దర్.
సేల్ చేస్తున్నారు సార్ ఇక్కడికి వచ్చి.
ఇంకా సేల్ చేయడానికి వీళ్ళందరినీ అంటే అవన్నీ షేర్ చేసుకుంటున్నప్పుడు మనకి ఇన్ఫర్మేషన్ వస్తే పట్టుకున్నాము.
Ready for sale.
ఇంకా సేల్ చేసే పొజిషన్ లేదు.
ఇప్పుడు మళ్ళీ మళ్ళీ కొడుతూ.
దృష్టి సారించాం కాబట్టి మనకు చాలా మంది దొరకడం జరుగుతుంది. ప్రత్యేకంగా దీని మీద గత కొన్నాళ్ళుగా మనం పోలీస్ అంటే డ్రగ్స్ రహిత ఏపీగా చేయాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ అలాగే మనకి స్టేట్ పోలీస్ అంతా కూడాను ఒక దృఢనిష్టతో ఉండి కంటిన్యూస్గా రైడ్ చేయడం జరుగుతుంది. మ్యాక్సిమం మన లిమిట్స్లో గాంజా అంటే కల్టివేషన్ కానీ, లేదంటే ఇక్కడే కాదు, ఇన్ అదర్ పార్ట్స్ ఆఫ్ మన స్టేట్లో కూడాను కల్టివేషన్ లేకుండా చూస్తున్నారు.
లోగో ఎక్కడ పెట్టాలి?
అలాగే ఈవెన్ మన పార్ట్స్ నుంచి ట్రాన్స్పోర్ట్ అయినా సరే మనం పట్టుకోవడం జరుగుతుంది.
ఎవరైనా ఆశగా పెట్టాలి.